హాయ్ అండి, welcome to Allari Pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో హెల్దీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ అయితే చూపించబోతున్నానండి. అదేంటంటే పెసరట్టు. ఈ పెసరట్టుని మనం చాలా టేస్టీగా కమ్మగా అయితే చేసుకోవచ్చు అనమాట. నేను చేసినట్టుగా చేశారంటే మనం ఉత్తి పెసరట్టునే తినేయచ్చండి, చట్నీ కూడా అవసరం ఉండదన్నమాట, అంత టేస్టీగా ఉంటాయి. ఈ పెసరట్లని ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందు రోజే మనం పెసరపప్పును నానపెట్టుకోవాలండి. ముందు రోజు కాకపోయినా ఒక నాలుగు గంటల ముందు నానపెట్టుకున్నా పర్వాలేదన్నమాట. ఈ పెసరపప్పుని మనం శుభ్రంగా నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలి. ఈ పెసరపప్పులో మనకి పొట్టు ఉంచుకునే కడుక్కోవాలండి. పెసరపప్పు పొట్టుతోటే మనకి పెసరట్లు అనేవి టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఈ పెసరపప్పులోకి మనం ఒక అంగుళం అల్లం ముక్కనైతే చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కొంచెం కారానికి తగ్గట్టుగా మీరు పచ్చిమిరపకాయలను కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా మనం మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసుకొని మనం మరీ మెత్తని పేస్ట్లా కాకుండా అలానే మరీ బరకగా కాకుండా మనం మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి కొంచెం వాటర్ వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలోకి మనం యాడ్ చేసుకోవాలి. మొత్తం పెసరపప్పు అంతా కూడా ఇదే విధంగా మనం మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం మిక్సీ జార్లో కొంచెం వాటర్ పోసుకొని మనం మిక్స్ చేసుకుంటే మనకి పెసరట్లు వేసుకోవడానికి పిండి అయితే మనకి రెడీ అయినట్టు అనమాట. ఇది ఒకసారి గరిటతో మొత్తం మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక పెనం పెట్టుకుని అది హీట్ అయిన తర్వాత గరిటతో ఈ విధంగా పిండిని వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా అలా అని మరీ పలచగా కాకుండా వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్, కొంచెం జీలకర్ర, కొత్తిమీరని ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న ఈ ముక్కలన్నీ కూడా పెసరట్టు పైన వేసుకోవాలి. కొంచెం ఎక్కువగానే వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత మనకి బటర్ వేసి మనం కాల్చుకుంటే ఈ పెసరట్లు అనేవి టేస్ట్ చాలా బాగుంటాయండి. బటర్ కానీ నెయ్యి కానీ వేసుకుంటే టేస్ట్ అనేది అదిరిపోతుంది అనమాట. ఇప్పుడు నేను కొంచెం కారపొడి అయితే చల్లుకుంటున్నానండి. అవిసె గింజలతో చేసిన కారపొడి అనమాట. ఈ కారపొడి మన హెల్త్కి చాలా మంచిది, అలాగే మన హెయిర్ గ్రోత్కి కూడా చాలా మంచిదన్నమాట. మనం మామూలుగా ఈ అవిసె గింజలు తినాలంటే డైరెక్ట్గా తినలేమండి. అలా అని కారపొడి చేసి పెట్టుకున్నా కూడా ఎప్పుడైనా వేసుకుంటాము. మన ప్రతి డిష్లో కూడా ఇలా యాడ్ చేసుకుంటే ఏదో ఒక రూపంలో అయితే మనం తీసుకోవచ్చు అనమాట. మనం ఈ పెసరట్టు పైన అవిసె గింజల కారపొడి చల్లుకున్నాం కదండి, ఆ కారపొడి అయితే చాలా కమ్మగా ఉంటుందన్నమాట. చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ఎప్పుడు తినే పెసరట్లా కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా బాగా రెండు పక్కల ఫ్రై చేసుకున్న తర్వాత మనం పెసరట్టుని తిరిగేసుకుని కాల్చుకుంటే మనకి చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. తర్వాత ఇదే విధంగా అన్ని పెసరట్లు కూడా వేసుకోవాలండి. మనం పెసరట్టుని కాల్చుకునేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకునే కాల్చుకోవాలి. అలా కాల్చుకుంటే మనకి క్రిస్పీగా చాలా టేస్టీగా అయితే వస్తాయి అన్నమాట పెసరట్లన్నీ కూడా. హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే త్వరగా కలర్ అనేది చేంజ్ అయిపోతుంది.
తర్వాత మనకి పిండి పిండిగా ఉండిపోతుంది, అంత టేస్టీగా అనిపించవు అనమాట పెసరట్లు. లో ఫ్లేమ్లో కాల్చుకుంటేనే టేస్ట్ బాగుంటాయి, క్రిస్పీగా అయితే వస్తాయి అన్నమాట. చూసారు కదండి, మంచి కలర్ఫుల్గా అయితే కనిపిస్తున్నాయి, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటాయి అన్నమాట. ఈ పెసరట్టు పైన వేసిన కారపొడి అయితే మన ఛానల్లో ఉంది, ఒకసారి ట్రై చేయండి. ఇలా పెసరట్టు పైనే కాకుండా దోశ పైన, మినపట్టు పైన కూడా వేసుకున్నా బాగుంటాయి. ఎప్పుడు రెగ్యులర్గా చేసుకున్న ఉప్మా పెసరట్టు లేకపోతే ఆనియన్ పెసరట్టులా కాకుండా ఇలా అవిసె గింజలతో ఈ పెసరట్టుని ట్రై చేయండి, చాలా కమ్మగా టేస్టీగా అయితే ఉంటాయన్నమాట. ఇలా కారపొడితో పెసరట్టు చేసుకున్నామంటే మనకి చట్నీ కూడా అవసరం ఉండదండి. పైన ఇలా బటర్ వేసుకుని తినేసేయచ్చు. పిల్లలకి ఇలా పెట్టినా కూడా చాలా టేస్టీగా ఇష్టంగా అయితే తింటారనమాట. ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే కనుక ఒక లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.